ఇదే తెలుగత్తయ్య. ఇదిగో కోడలి పిల్ల, ఓసారిలారా.
వస్తున్నా అత్తయ్య.
అత్తయ్య అనలేవు, నత్తయ్య గిత్తయ్య అనకపోతే?
నేను నత్తయ్య అన్నానా? మడిగట్టుకొని ఉన్నారు. అబద్ధం ఆడకత్తయ్య, మైల పడిపోతారు.
ఇప్పుడేమన్నావు? కత్తయ్య అనలేదటే. పరమ సాత్వికురాలిని నన్ను కత్తయ్య అంటావా?
అయ్యో, నా కర్మ కొద్ది దొరికారత్తయ్య మీరు.
మళ్ళీ ఇంకో కొత్త కూత. ఇప్పుడు రత్తయ్య అన్నావా లేదా?
అయ్యో, నా రాత అది సంధి. మీరు తెలుగు సరిగ్గా చదువుకోలేదత్తయ్య.
మరో మాయదారి కూత, దత్తయ్య అట. అయ్యో అయ్యో, నేను నీలాగా చదువుకోలేదని నన్ను నత్తయ్య కత్తయ్య రత్తయ్య దత్తయ్య అంటూ వెధవ పేర్లతో పిలుస్తావటే. అబ్బాయిని ఇంటికి రాని నీ సంగతి చెబుతా.
అలా ఉడికిపోయి ఆయాసం తెచ్చుకోకండి, బీపీ పెరుగుతుంది. మీరు అనుకున్నవన్నీ ఉకార సంధి వలన ఏర్పడిన పదాలత్తయ్య.
ఓరి దేవుడో, నన్ను మళ్ళీ లత్తయ్య అంటోంది నాయనో.
ఇదే తెలుగు అత్తయ్య.
అబ్బో, తెలుగంట, ఉకార సందంట. అత్తయ్య రత్తయ్య గిత్తయ్య అంటూ వెధవ పేర్లను పిలుస్తూ ఇదే తెలుగత్తయ్య అంటుంది. నా కొడుకు రాని నీ సంగతి చెబుతా. ఉకార సందంట, ఉకార సంధి.